హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో న్యూ మోడల్ బ్యాంగిల్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్నానండి. వీటిల్లో మట్టి గాజులు ఉన్నాయి, మెటల్ ఉన్నవి, ఇంకా ఫ్యాన్సీ టైప్లో కూడా ఉన్నాయి అన్నమాట. స్టార్టింగ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నా చేతిలో ఉన్న బ్యాంగిల్స్ అయితే మెటల్ బ్యాంగిల్స్ అండి, మల్టీ కలర్లో వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా బాక్సు, ఇలా బాక్స్ టైప్లో వస్తుందండి. శాంపిల్ కోసము మీకు కొన్ని మోడల్స్ ఈరోజు వీడియో నేను చూయి నేను చూపిస్తున్నానండి. ఇదొక మోడల్ అండి, మెటల్ సెట్ బ్యాంగిల్స్ అనమాట. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించే బ్యాంగిల్స్ అన్నీ కూడా వీటిల్లో కూడా ఈరోజు నేను చూపించే బ్యాంగిల్స్ అన్నీ కూడా సైజులు వచ్చేటప్పటికే మనకి టూ టూ నుంచి టూ ఎయిట్ వరకు ఉంటాయండి. ఇదొక మోడల్ అండి. వీటిల్లో కూడా చిన్న పిల్లలవి పెద్దవాళ్ళవి వస్తాయండి. గోల్డ్ అండ్ సిల్వరు అంటే రెండు రకాలుగా వస్తుంది అనమాట, మల్టీ టైప్లోనే. ఇవి కూడా చాలా రకాలు ఉన్నాయి. నేను మీకు శాంపిల్ కోసము ఊరికొక బాక్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇదొక మోడల్ అండి. ఇదైతే ఎనీ టైం అంటే ఎప్పుడూ ఉంటుంది అనమాట. ఈ మోడల్ అయితే బాగా సేల్ అవుతుంది. కాస్ట్ అయితే మనకి ఇది వన్ గ్రామ్ గోల్డ్ టైప్ వస్తుంది అనమాట. కలర్ షేడ్ అస్సలు అవ్వదండి. కాస్ట్ అయితే టూ ట్వంటీ రూపీసే పడుతుందండి ఈ బ్యాంగిల్స్ అయితే మాత్రం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదొక మోడల్ అండి. ఇది ఇందులో మనకి గోల్డ్, సిల్వరు, ఇంకా బ్లాక్ మెటలు, క్రిస్టల్ కానీ ఇట్లా వీటిల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ప్లస్ ఈ రోజు నేను చూపిస్తున్న ఈ వీడియోలో చూపిస్తున్న బ్యాంగిల్స్ ఏంటంటే జస్ట్ ప్లెయిన్ బ్యాంగిల్సే చూపిస్తున్నానండి. వీటిల్లో మనకి హ్యాంగింగ్స్ వస్తాయి కదా కింద, ఆ మోడల్ కూడా ఉందన్నమాట. ఇవైతే క్రిస్టల్ అండి, క్రిస్టల్ వైట్ అనమాట. వీటిలో కలర్స్ వస్తాయి, కింద హ్యాంగింగ్స్ బుట్ట టైప్ కానీ కొంచెము ట్వెల్వ్ బ్యాంగిల్స్, సిక్స్ బ్యాంగిల్స్ అట్లా అన్ని రకాల సెట్స్ కూడా అవైలబుల్ ఉందండి వీటిల్లో అయితే మాత్రం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదొక మోడల్ అండి. ఈ మోడల్ ఎలా వస్తుందంటే ఇలా స్టోన్ బ్యాంగిల్స్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మోడల్ అయితే మాత్రం ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. ఇవన్నీ కుందన్ బ్యాంగిల్ అనమాట, ప్లెయిన్ కుందన్ బ్యాంగిల్స్ అండి. ఇవి జనరల్గా ఎలా అంటే మీకు ఓన్ మనం టూ కలర్ కాంబినేషన్ ఏదన్నా శారీ డ్రెస్ ఉందనుకోండి, ఇలా సెట్ చేసుకొని వేసుకుంటే మాత్రం చాలా హైలైట్ అవుతుంది అనమాట. ఇక్కడ నా చేతిలో చూస్తున్నారు కదా, ఇది gold and green colour combination అండి. వీటిల్లో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అంటే ఆ స్టోన్ మెటీరియల్ ఉంది, ప్లస్ ప్లెయిన్ బ్యాంగిల్ కూడా, అంటే ఇది స్టోన్ మెటీరియల్ ఉంది ప్లస్ కుందన్ బ్యాంగిల్ కూడా, అన్ని కలర్స్ అన్ని సైజెస్ అవైలబుల్ ఉందండి. సింగిల్ కలర్ అయినా తీసుకోవచ్చు, ఇలా డబల్ షేడ్లో అయినా తీసుకోవచ్చు అనమాట. కాస్ట్ అయితే మాత్రం హండ్రెడ్ రూపీస్లోనే ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ వాటిలో కలర్స్ అండి. అన్ని ట్వంటీ కలర్స్ దాకా ఉన్నాయండి. ఇదొక మోడల్ అండి. ఇదైతే క్రిస్టల్ బ్యాంగిల్స్ అనమాట. క్రిస్టల్ ఇంకా స్టోన్ బ్యాంగిల్స్ అండి. వీటిల్లో కూడా అన్ని సైజులు అన్ని కలర్స్ ఉన్నాయి. నేనైతే మెయిన్ మీకు ఇక్కడ ఫైవ్ కలర్స్ చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో ఇలా అనమాట. బ్యాంగిల్ అయితే మాత్రం చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది అనమాట వేసుకున్నప్పుడు కూడా.
ఇంకా ఇదొక మోడల్ అండి. ఇది ఎలా అంటే ఇవి రెండు డజన్లు వస్తాయి అన్నమాట. వీటిల్లో కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఇట్లా సింగిల్ సింగిల్ కలర్ ఒక్కొక్క బాక్స్ అన్ని కలర్స్ ఉన్నాయి. మేజర్గా నేను మీకు ఫైవ్ కలర్స్ ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. పింకు, రెడ్, గ్రీను, గోల్డ్ ఇంకా మెరూన్ షేడ్లో ఉన్న బాక్స్ ఐటమ్ మాత్రమే ఈరోజు నేను మీకు, అంటే ప్లేస్ అన్నిటికీ అన్నీ చూపించడానికి ప్లేస్ కన్వీనియంట్గా ఉండదు కాబట్టి జస్ట్ మోడల్కి ఒకటి చూపిస్తున్నాను అనమాట. ఇవైతే రెండు డజన్లు పడతాయండి. వీటిల్లో సిక్స్టీ రూపీస్ ఉంది, ప్లస్ సెవెంటీ రూపీస్ కూడా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ అండి. ఇవైతే మాత్రం డజన్ బ్యాంగిల్స్ వస్తాయండి. ఈ మోడల్ అయితే మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ మోడల్, అంటే వైట్ కలర్ స్టోన్ వస్తే మాత్రం హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. గోల్డ్ కలర్ స్టోన్ వస్తే మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మనకి ఇవన్నీ ఏంటంటే శారీ పట్టుకోవటం కానీ, ఇంకా ఒంటికి చెమ్కి అట్లా అంటుంది కదా, అలా అలా చెమ్కి అంటడం కానీ, శారీ డ్రెస్సు పట్టుకోవటము అలా ఏమీ లేకుండా కొంచెం నీట్గా డీసెంట్గా అనిపిస్తుంది అనమాట ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ అండి. ఇదైతే మనకి వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. రెండున్నర డజన్ వస్తుంది అనమాట బ్యాంగిల్ అయితే మాత్రం. వీటిలో కూడా అన్ని సైజెస్ అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఓకే అండి, మోడల్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి. నాకు ప్లేస్ కన్వీనియంట్ని బట్టి కొన్ని మోడల్స్ కొన్ని కలర్స్ ఈరోజు వీడియోలో నేను మీకు చూపించానండి. నేను చూపించిన ఈ బ్యాంగిల్ మోడల్స్ జనరల్గా అంతకుముందు వీడియోలో కూడా మీరు బ్యాంగిల్స్ కూడా కొరియర్ చేస్తారా అని ఒక కస్టమర్ వాట్సాప్కి మెసేజ్ చేశారు. బ్యాంగిల్సే కాదండి, నేను వీడియో పెడుతున్న ప్రతి ఐటెం కూడా కొరియర్ అయితే చేస్తాము. ఈరోజు నేను చూపించిన ఈ బ్యాంగిల్స్ కానీ మీకేమైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీదే మా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూ ఉందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.